ఏపీలో ప్రభుత్వం మారాక కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పలు శాఖల డైరెక్టర్లు బదిలీ కావడంపై ప్రభుత్వం అలర్ట్ అయింది. పలు శాఖల కార్యాలయాలపై సోదాలు చేసి సీజ్ చేశారు పోలీసులు.
ఏపీఎండీసీ ఫైబర్ నెట్ బెవరేజెస్ కార్యాలయాలను సీజ్ చేశారు పోలీసులు. గనుల శాఖ డైరెక్టర్, Andhra Pradesh ఖనిజాభివృద్ధి సంస్థ వైస్ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ గా జంట పదవులు నిర్వహిస్తున్న వెంకటరెడ్డిపై ప్రభుత్వం బదిలీ వేటు వేసింది. సాధారణ పరిపాలనా శాఖలో రిపోర్ట్ చేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. ఆయన బదిలీ అయిన వెంటనే పోలీసులు అప్రమత్తమయ్యారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని గనుల శాఖ కార్యాలయం, తాడిగడప సమీపంలోని రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ కార్యాలయాలను ప్రభుత్వం తమ ఆధీనంలోకి తీసుకుని సీజ్ చేసింది. ఆయా కార్యాలయాలకు తాళాలు వేశారు పోలీసులు. కార్యాలయంలోని అన్ని విభాగాలను పోలీసులు సోదా చేసి ఫైల్స్, హార్డ్ డిస్క్లు ఉన్నాయో లేదో అని చెక్ చేశారు. తర్వాత పూర్తిగా తమ స్వాధీనంలోకి తీసుకున్నారు. కీలకమైన ఫైళ్లు, హార్డ్ డిస్క్లు, ఇతర సమాచారం బయటకు వెళ్లకుండా ఉండేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టు చెప్పారు ఉన్నతాధికారులు. ఈ విషయంలో ప్రభుత్వ నిర్ణయం వచ్చే వరకు ఆఫీస్ మూసివేసే ఉంటుందని అధికారులు చెప్పారు. గనుల శాఖ ఆధ్వర్యంలో ఇష్టానుసారంగా ఇసుక, బొగ్గు, ఇతర ఖనిజాల వేలం, టెండర్లు, అమ్మకాలు జరిగాయని, తద్వారా వేల కోట్ల అవినీతి జరిగిందంటూ టీడీపీ నుంచి ఆరోపణలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో అధికారులు అలర్ట్ అయ్యారు. అవినీతి ఆరోపణల నేపథ్యంలో సీజ్ చేశారు అధికారులు.